సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు మత్స్యకారులు. వేటకెళ్తే తిరిగి రాత్రి వస్తారా అని తెలియని పరిస్థితుల్లో మీరు ఉంటారు. ఇది ఆనాడు బాబు గారు, chandrababu naidu గారు గుర్తించి మత్స్యకారులకి అండగా నిలబడటం జరిగింది. ఇక్కడున్న మత్స్యకారులందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నా. chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సబ్సిడీ ద్వారా బోట్లు ఇచ్చాం, వలలు ఇచ్చాం, ఐస్ బాక్సులు ఇచ్చాం. అదే విధంగా వేట నిషేధ సమయంలో కూడా పెన్షన్ రావాలంటే ఆ పెన్షన్ కూడా పెంచిన నాయకుడు మన నాయకుడు chandrababu naidu గారు. మత్స్యకారుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన కోసం ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. మీరు పడుతున్న కష్టాలు మామూలు కష్టాలు కాదు. శారీరకంగా మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. సముద్రంలోకి వెళ్తే నేను చెప్పినట్లు రాత్రి మళ్ళీ తిరిగి వస్తారా రారా అని తెలియని పరిస్థితుల్లో మీరు ఉంటారు. మీ కుటుంబం ఉంటుంది. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేటకెళ్ళి ఎవరన్నా చనిపోతే ఎలాంటి కండిషన్స్ లేకుండా లోకల్ అధికారుల సంతకాలతో ఎక్స్గ్రేషియా ఐదు లక్షల రూపాయలు ఆనాడు ఇచ్చాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటేనే ఎక్స్గ్రేషియా ఇస్తానని నామమాత్రంగా చేస్తున్నారు. చూడండి ఎంత అన్యాయం అంటే, ఈ ముఖ్యమంత్రికి అంత కనీసం వేటకెళ్ళి చనిపోయి అక్కడ పడిపోయి చనిపోతే శవం దొరికే పరిస్థితి ఉండదు. అది కూడా ఈయనకి అర్థమవుతుంది. మత్స్యకారులకి డీజిల్ సబ్సిడీ ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చినా పెంచలేదు, ఒక్క బోట్ ఇవ్వలేదు, వలలు ఇవ్వలే. మత్స్యకారులను ఏకపక్షంగా రోడ్డు పైన గెంటేసింది ఈ ప్రభుత్వం. ఎన్నికల ముందల ఈ సైకో, ముద్దుగా సైకో అని పెట్టాల పేరు, వారు ఉల్లిగడ్డ పెట్టాలా? నేను ఉల్లిగడ్డ తెలుసా తల్లి? తెలుసా తెలీదా? ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియదురా బాబు మన ముఖ్యమంత్రికి. ఇంకా చెప్పు, రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. అలా ఉంది. పొటాటో సీఎమ్మా, బాగుంది ఇది పొటాటో సీఎం. ఎన్నికల ముందల పాదయాత్ర చేస్తూ ఎన్ఏ ఎన్ఏఓబి సమస్యని ఇట్లా పరిష్కరిస్తానన్నాడు. ఇక్కడ మత్స్యకారులు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈ ఎన్ఏబి ఇష్యూలో అనేక రాజకీయాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏకంగా రెచ్చగొడతాడు, రాజకీయ లబ్ధి పొందుతాడు, డబ్బులు ముట్టిన తర్వాత ఇంకా అవసరం లేదు ధర్నాలు, అందరి ఇంటికి వెళ్ళండి అని చెప్తాడు.